హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen Vlogs. ఈ వీడియోలో మనం సింపుల్గా టేస్టీగా క్యాబేజీ సప్పనిల్లు పళ్ళెం ఎలా చేసుకోవాలో చూద్దామా. ఒక ప్లేట్లోకి ragisangati పెట్టుకొని క్యాబేజీ సప్పనిల్లు పళ్ళెం ఇలా వేసుకొని తింటుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ముందుగా క్యాబేజీ తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు పాత్ర తీసుకుని పాత్రలోకి ఒక కప్ కందిపప్పు వేసుకోవాలి. కందిపప్పులోకి నీళ్లు పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఇందులోకి నీళ్లు పోసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కందిపప్పు నీళ్లు పోసుకున్న పాత్ర పెట్టుకోవాలి. ఈ నీళ్ళల్లోకి హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. మూత పెట్టుకుని కందిపప్పులోకి ఉప్పు వేయకుండా కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు ప్లేట్ తీసి కందిపప్పు ఉడుకుతున్న నీళ్ళని కలుపుకోవాలి. ఈ నీళ్ళల్లోకి మూడు టమాటాలు వేసుకుని ఉడకపెట్టుకోవాలి. కందిపప్పుని మరో కొద్దిసేపు ఉడకనివ్వాలి. మరో కొద్దిసేపు తర్వాత కందిపప్పు ఉడికిందో లేదో చూసుకోవాలి. కందిపప్పు సగం ఉడికాయండి. సగం ఉడికిన కందిపప్పులోకి ముందుగా కట్ చేసుకున్న క్యాబేజీ వేసుకోవాలి. ఇప్పుడు క్యాబేజీ వేసుకున్న తర్వాత ఇందులోకి రాళ్ళుప్పు వేసుకుని కలుపుకోవాలి. ఇందులోకి వేసుకున్న క్యాబేజీని మరో కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఉడికిన టమాటాలని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని మరో కొద్దిసేపు ఉడకనివ్వాలి. మరో కొద్దిసేపు తర్వాత ప్లేట్ తీసి కందిపప్పు క్యాబేజీ ఉడికిందో లేదో చూసుకోవాలి. కందిపప్పు క్యాబేజీ ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. అదే స్టవ్ మీద బాండ్లీ పెట్టుకొని బాండ్లీలోకి పచ్చిమిర్చి వేసుకొని వేపుకోవాలి. పచ్చిమిర్చిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని వేపుకోవాలి. పచ్చిమిర్చి వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా గిన్నె పెట్టుకుని గిన్నె పైన తూట్ల గిన్నె పెట్టుకోవాలి. ముందుగా ఉడికించుకున్న క్యాబేజీ కందిపప్పు నీళ్ళను వంపుకోవాలి. దీనిని కాస్త చల్లారనివ్వాలండి. ఇప్పుడు ప్లేట్ తీసుకుని ఇందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చిని గ్లాస్తో నలుపుకోవాలి. ఇలా చేత్తో నలుపుకున్నారంటే చెయ్యి అంతా మండుతుందండి, అందుకే ఇలా గ్లాస్తో నలుపుకుంటున్నా. పచ్చిమిర్చిని పూర్తిగా నలుపుకున్న తర్వాత పొట్టు తీసుకున్న తెల్లగడ్డలు వేసుకుని నలుపుకోవాలి. తెల్లగడ్డలని ఇలా పూర్తిగా నలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న టమాటాలు వేసుకుని నలుపుకోవాలి.
టమాటాలని పూర్తిగా నలుపుకున్న తర్వాత కాస్త చింతపండు వేసుకుని నలుపుకోవాలి. అలాగే ఇందులోకి చిన్నగా కట్ చేసిన ఎర్రగడ్డలు, కొత్తిమీర వేసుకుని నలుపుకోవాలి. చాలామంది అనుకోవచ్చు ఇలా నలుపుకోవడం కంటే ఒకసారి మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది కదా అని. ఇలా నలుపుకున్నారంటే సప్పనీళ్ళ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎర్రగడ్డలు కొత్తిమీర నలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించుకున్న పళ్ళెం వేసుకుని నలుపుకోవాలి. ఇవి పూర్తిగా నలుపుకున్న తర్వాత క్యాబేజీని కందిపప్పు ఉడికించుకున్న నీళ్లు పోసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని పూర్తిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఎందుకంటే ముందే ఉడికించుకున్న నీళ్ళలోకి ఉప్పు వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నా. ఇప్పుడు గిన్నె తీసుకుని గిన్నెలోకి సప్పనీళ్ళు వేసుకోవాలి. మరొకసారి స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండ్లీ పెట్టుకుని బాండ్లీలోకి నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కాస్త చిట్పట్లాడాక ముందుగా తుంచుకున్న ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే ఇందులోకి పొడిగ్గా కట్ చేసిన ఎర్రగడ్డలు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. పోపు కాస్త ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పోపుని ముందుగా పక్కన పెట్టుకున్న సప్పనీళ్ళకు వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు సప్పనిల్లు రెడీ అయిపోయాయి. క్యాబేజీ పళ్ళెం కాస్త చల్లారాక దీనిని కొద్ది కొద్దిగా తీసుకుని పిండుకొని ముందుగా పోపు వేసుకున్న బాండ్లీలోకి వేసుకోవాలి. ఇక్కడున్న దీన్ని మొత్తం ఇలానే పిండుకోవాలి. పోపులోకి పళ్ళెం వేసుకున్న తర్వాత దీనిని కలుపుకోవాలి. ఇప్పుడు క్యాబేజీ పళ్ళెం రెడీ అయిపోయింది. అంతేనండి, సింపుల్గా టేస్టీగా క్యాబేజీ సప్పనీళ్ళు పళ్ళెం రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి ragisangati పెట్టుకుని క్యాబేజీ సప్పనీళ్ళు పళ్ళెం వేసుకుని తింటుంటే టేస్ట్ అయితే అదిరిపోయిందండి. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.